శిరస బ్రహ్మయోని విశాలాక్షి పద్మకేసరి వర్ణిరి నిత్య కైవల్య సందాగరి దుర్గాంబ నామకోటి మూర్తి సహి మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా పరమేశ్వరి దేవత నమో నమః. మహాసరస్వతి దుర్గా పరమేశ్వరి దేవ్యై నమః. ఆనంద దివ్య శ్రీరామత్రయమతో మహాకాళే మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా సువర్ణ దివ్య మంత్రపుష్ప సహిత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. మహాదర్ప
వేసేయ్ వేసేయ్ ఆయన చొక్కా లేదు, మీ లోపల వేసేయ్. అప్పాల స్వామి శత్రురూపణే శత్రు సంహారణే శత్రు హోమ ప్రియనే గణపతి సోదరనే కాపాలి విశ్వనాథనే విశ్వ సకల వల్లభనే లోకరక్షకనే అందుకలాకరణే అలంకార ప్రియనే కన్యమారి కాపమే భువనేశ్వరునే మాతాపితృ దైవమే. కుర్చీలు తీయించేయండి. ఆ చివర నుంచుని పెడతామే. కుర్చీలు నిన్న అయ్యింది వద్దు నానా నిన్న అయింది. బయటికి వెళ్ళి నానా రకాలుగా కామెంట్స్. రాజాధిరాజుడే కడుపు నిండిన వాళ్ళని చెప్తున్నారు, కడుపు నిండిన వాళ్ళు ఆకలి తింటారని భోజనం చేస్తారా? తిన్నారా? ఆకలి వస్తుందో లేదా ఒంటి గంట అయింది. అయ్యప్ప స్వామి వల్ల నామస్మరణ వల్ల భజన వల్ల అన్నీ శుభ్రం అయిపోతాయి. అర్థమైందా? స్వామి ఇద్దరు రండి సేవకి. ఇద్దరు పిల్లలు ఉన్నారుగా.
ఓం శ్రీ స్వామియే. మీరాంధ్రదేశములందున రంగుగా కర్ణాటక ఆగమార్గ విచారిణి శివుని కృపాపయోనిధి కుటిల నామమం గునుబాయ కొండు మునగసులేసుని నందిని.
మాలి జవాన్ రామ్ బిగ్గీదేవి దంపతులు మన పవర్పేటలో నేషనల్ ఎలక్షన్ ఏం రావాలి స్వామి?
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే ఓం స్వామి అయ్య ఓం స్వామియే అన్నదానం ప్రభువే. ఓం స అనుపా అన్నదానం ప్రభువే అన్నదానం ప్రభువే. స్వాములు భవానీలు సాయిమాల స్వామి శివమాల స్వామి పర్వతమాల స్వామి భక్తులు అందరూ గోవిందమాల స్వామి అందరూ శుద్ధిగా ఆరగించండి. స్వామి శరణం.
స్వామియే శరణమయ్య. అందరూ ఆరగించండి స్వామి తృప్తిగా. నీకు తెలుసు కదా వడ్డన, నువ్వే చిన్నపిల్లవాడు, ఎన్నింటికి వెళ్తావు? తిన్నే శుభ్రంగా. ఇద్దరండి కూరలు మారు తీసురండి. ఇగో ఒకళ్ళు ఈ లైన్కి వెళ్ళండి. ఇగో ఇట్లా స్వామి ఇట్లా సంతోషం. ఆ సాంబార్ వెళ్తుంది ఒకసారి కూరలు అడగండి. ఎడాపెడా స్వామి రెండేపులా అడగండి, కూరలు వస్తున్నాయి. సాంబార్ వేయించుకునేటప్పుడు ముక్కలు కావాలంటే అడగండి, వద్దంటే చెయ్యి అడ్డు పెట్టండి. మంచినీళ్ళ గ్లాసులు వెనక్కి పెట్టుకోండి, బకెట్ తగిలిందంటే.
నాలుగో లైన్ సాంబారు. సంతోష్ స్వామి లైన్కు ముగ్గురు కూర్చోబెట్టు సార్. ఇరవై ఇరవై ఐదు వదిలి ఆపు, ఇరవై ఐదు వదిలి ఆపు. ఈ లైన్ చెప్పేసా చివర అయ్యప్పలు అక్కడ మోటార్ స్విచ్ ఉండడం చూడండి. ఇరవై మణికంఠ అయిన వెంటనే చెప్పండి. ఇదిగో ఈ లైన్ చెప్పేస్తా, ఆంజనేయ లైన్. ఈ లైన్ చెప్తున్నా. అన్నదాత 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 సుఖీ బాబా సుఖీ బాబా సుఖీ బాబా సుఖీ బాబా సుఖీ బాబా సుఖీ బాబా. జాగ్రత్త. ఆగా మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళిపో. నేను పట్టుకుని వెళ్ళండి. కంగారు కంగారు సరిపోతాయి, కంగారు. చివరికి మీ కుర్చీ కావాలా? అలాగే చూడు, జరుగు అయ్యప్ప చూడు, కూర్చో.
ఎవరికి చేతి స్వామి.
తప్పుకోండి అలాగా.
ఒకసారి తప్పుకుండాలి, ఎలా తప్పుకోండి.